సాధారణంగా మన ఇంట్లో కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కావచ్చు, చాలామంది నీటిని వృధా చేస్తూ ఉంటారు. ఒక్క గ్లాసు నీరు కదా, దాన్ని వృధా చేస్తే పోయేదేముంది అనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనతోటి ఆ మంచినీటిని వృధాగా పారవేయడం అన్నది జరుగుతుంది. అయితే ఇలా మనం వృధాగా పారబోస్తున్నటువంటి నీటిని ఒడిసిబట్టి మంచినీరుగా మార్చడానికి ప్రభుత్వాలు సుమారు అరవై తొమ్మిది వేల కోట్ల పైన ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే మన ఇంట్లో ఒక వృధాగా ఒక ట్యాప్ ద్వారా నీరు పోతోంది, వృధాగా పోతోంది అంటే అది వ్యర్థ జలంగా మారుతుంది. మరి అలా వ్యర్థ జలంగా మారినటువంటి నీటిని తిరిగి మంచినీటిగా మార్చాలి అంటే వేల కోట్ల డబ్బులు అవసరమవుతాయి. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి వాష్రూమ్లో కానీ, కిచెన్ రూమ్లో కానీ, బాత్రూంలో కానీ, లేకపోతే మామూలుగా సింక్లలో కానీ ఎక్కడైనా కూడా నీరు అన్నది వృధా కాకు కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి పైన ఉంది. అంటే ఎక్కడైనా కూడా నీరు వృధాగా పోతుంది అంటే నాకెందుకులే, ఒక ట్యాప్ ద్వారా నీరు పోతే నాకేం అవసరం అనేటువంటి మూర్ఖపు ఆలోచనతో కాకుండా ఆ నీరు అన్నది మన జీవనానికి, మానవులకే కాదు వివిధ రకాలైనటువంటి వన్య ప్రాణులకు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి జీవులకు ప్రాణాధారం. కాబట్టి ఆ నీటిని సరి అయినటువంటి విధంగా వినియోగించుకునేటువంటి బాధ్యత, అదేవిధంగా ఎక్కడైనా నీరు వృధా పోతే ఆ వృధాని అరికట్టేటువంటి బాధ్యత కూడా మనపైన ఉంది. కాబట్టి నీరు వృధా కాకుండా అరికట్టి ఈ ప్రకృతిని కాపాడడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే ప్రకృతి పరిరక్షణ జరగాలి అంటే ఆ ప్రకృతికి మూలాధారం నీరే. కాబట్టి చెట్లైనా, జంతువులైనా, మనుషులైనా ఖచ్చితంగా నీటిపైననే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ నీటిని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు మంచినీటిని అందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక పథకాలను తీసుకొస్తుంది. ఈ పథకాల ద్వారా వ్యర్థ నీరుని మంచినీటిగా మార్చడానికి కొన్ని వేల లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే భారతీయ పౌరుడిగా మనం మన దేశంలో ఉన్నటువంటి నీటిని సరి అయినటువంటి విధంగా వాడితే, అంటే పొదుపుగా వాడుతూ నీరు వృధా పోకుండా కాపాడినట్లయితే ఈ మురుగు నీరుని మంచినీటిగా మార్చడంలో అయ్యేటువంటి ఖర్చుని తగ్గించుకునేటువంటి అవకాశం అన్నది కలుగుతుంది. అలా మిగిలినటువంటి ఆర్థిక వనరులను ఇతర అభివృద్ధి కార్యక్రమాల కొరకు వినియోగించుకునేటువంటి అవకాశం అన్నది కలుగుతుంది.